హాయ్ అండి, నమస్తే, welcome to Appu Specials. ఈ వీడియోలో ఎగ్లెస్ పైనాపిల్ కూల్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ కేక్ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది పైనాపిల్ ఫ్లేవర్తో. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ఫస్ట్ అయితే ఈ pineapple cool cake కోసం నేను ఇక్కడ హాఫ్ వరకు పైనాపిల్ తీసుకున్నాను. ఈ పైనాపిల్ ముక్కను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని వాటర్ వేసుకోకుండా ఇలా చిక్కటి జ్యూస్ తీసుకోవాలి. ఒక స్టెయినర్లోకి ఈ జ్యూస్ వడగట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్పూన్తో మొత్తం అంతా ఇలా కలుపుకుంటూ చిక్కటి జ్యూస్ అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఈ సగం పైనాపిల్ ముక్కను కూడా ఇలా చిక్కటి జ్యూస్ తీసుకున్న తర్వాత ఈ పిప్పును పక్కకు తీసేసి ఇప్పుడు ఈ చిక్కటి జ్యూస్లోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసేసుకుని ఈ కార్న్ఫ్లోర్ని బాగా కలిసే విధంగా ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఈ జ్యూస్లో ఈ కార్న్ఫ్లోర్ వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు పంచదార వేసుకోవాలి. ఇక్కడ పైనాపిల్ కాస్త తీయగా ఉందన్నమాట. సో అందుకని ఇక్కడ నేను ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు పంచదార వేసుకున్నాను. ఇప్పుడు ఈ పంచదార బాగా కరిగే విధంగా ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా గరిటెతో కలుపుకుంటూ ఈ పైనాపిల్ వాటర్ మొత్తం కూడా మనకి ఒక జామ్లా తయారయ్యే విధంగా ఇలా ఉడకబెట్టుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఈ జామ్ కాస్త చిక్కగా వస్తుందన్నమాట, అందుకోసం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పైనాపిల్ జ్యూస్ మొత్తం కూడా ఇలా కాస్త చిక్కబడేంత వరకు ఇలా మరగబెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత కేక్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని ఇందులోకి కాచి చల్లార పెట్టుకున్న పాలను ఒక కప్పు వరకు టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు తీసుకుంటున్నాను. ఈ పాలని గిన్నెలోకి వేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకోవాలి. తర్వాత ఇలా స్పూన్తో ఈ వెనిగర్ని పాలల్లో బాగా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కేక్ తయారు చేసుకోవడం కోసం ఒక గిన్నెని తీసుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. ఎటువంటి ఫ్లేవరు లేకుండా ఉంటుంది కదా, ఆ ఆయిల్ వేసుకోవాలన్నమాట. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార పౌడర్ని వేసుకోవాలి. తర్వాత ఒక విస్కర్ తీసుకుని ఈ పంచదార పౌడర్ ఆయిల్ కూడా బాగా కలిసే విధంగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార ఈ ఆయిల్ కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత పాలల్లో వెనిగర్ వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పాలను ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇలా విస్కర్తో ఈ పాలు, పంచదార ఇంకా ఆయిల్ కూడా బాగా కలిసే విధంగా, ఈ పంచదార కరిగే విధంగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ విస్కర్ పక్కకు తీసేసి ఇప్పుడు ఒక స్ట్రెయినర్ తీసుకోవాలి. ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు మైదా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు baking powder, half table spoon వరకు వంట సోడా, చిటికెడు సాల్ట్ వేసేసుకుని ఇవన్నీ ఇలా జల్లించేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత ఈ జల్లెడ పక్కకు తీసేసి ఒక స్పాచులా తీసుకుని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకే డైరెక్షన్లో కలపడం వల్ల ఈ కేక్లో ఎయిర్ ఏర్పడి మనకి ఈ కేక్ చాలా ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఇలా ఎక్కడ ఉండలు లేకుండా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం పైనాపిల్ జామ్ తయారు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పైనాపిల్ జామ్ కూడా ఈ కేక్ బ్యాటర్లో బాగా కలిసే విధంగా ఇలా కలిపేసుకోవాలి. మనకి ఈ కేక్ బ్యాటర్ రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఒకవేళ కాస్త పిండి మాత్రం జారుడుగా ఉంటే కొద్దిగా మైదా అయితే వేసుకోవచ్చు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు. ఇలా ఈ కేక్ బ్యాటర్ మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత కేక్ టిన్కి ఆయిల్ అప్లై చేసుకుని బటర్ పేపర్ వేసేసుకుని ఆ పైన కూడా ఆయిల్ అప్లై చేసి ఈ కేక్ బ్యాటర్ మొత్తం కూడా ఈ కేక్ టిన్లోకి వేసేసుకోవాలి. ఇలా ఈ కేక్ బ్యాటర్ మొత్తం కూడా ఈ కేక్ టిన్లోకి వేసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కేక్ బేక్ చేసుకోవడం కోసం సరిపడిన ఒక ప్యాన్ పెట్టేసుకుని దానిపై మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఇలా ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత ఒక స్టాండ్ పెట్టేసుకుని అందులో ఈ కేక్ టిన్ పెట్టేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత దానిపై ఏదన్నా ఇలా బరువు పెట్టేసి ఒక ఇరవై ఐదు నిమిషాల నుండి ముప్పై నిమిషాల వరకు ఈ కేక్ బేక్ చేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో, మిగిలిన పది నిమిషాలు కూడా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఈ కేక్ బేక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఈ కేక్ పై మూత తీసుకుని ఒకసారి చెక్ చేసుకుందాము. ఇప్పుడు ఒక టూత్ పిక్ కానీ లేదా చాక్ కానీ తీసుకుని ఈ కేక్కి ఇలా గుచ్చి చూస్తే ఈ టూత్ పిక్ నీట్గా రావాలి. ఇలా వస్తే మనకి ఈ కేక్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కేక్ టిన్ పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ టిన్ ఇలా పక్కకు తీసేసుకున్న తర్వాత ఒక నాప్కిన్ తడి చేసి ఈ కేక్ టిన్ పై ఇలా వేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు ఇలా ఉంచుకున్న తర్వాత ఈ నాప్కిన్ తీసుకుని కేక్ని డిమోల్డ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ కేక్ టిన్ పై ఇలా పెట్టి ఈ కేక్ని ఇలా డిమోల్డ్ చేసుకుందాము. ఇలా ఒకసారి తడితే ఈ కేక్ ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ కేక్ పై ఉన్న బటర్ పేపర్ని తీసేసుకోవాలి.
ఇప్పుడు ఈ కేక్ని క్రిస్పీగా ఉన్న అంచుల్ని ఇలా కట్ చేసేసుకున్న తర్వాత టూ లేయర్స్ కింద ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకోవాలి. నేను ఆల్రెడీ విప్పింగ్ క్రీమ్ తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఈ విప్పింగ్ క్రీమ్ నేనే తయారు చేశాను. ఈ విప్పింగ్ క్రీమ్ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇందులో అప్లోడ్ చేసిన వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, సో ఈ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా తయారు చేసుకున్న విప్పింగ్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇప్పుడు తీసి మరొకసారి ఇలా బ్లెండ్ చేసుకున్నాను. ఇప్పుడు కేక్ డెకరేషన్ పార్ట్ చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇలా కేక్ బోర్డ్ పెట్టేసుకుని దానికి కొద్దిగా విప్పింగ్ క్రీమ్ అప్లై చేస్తే ఈ కేక్ డెకరేట్ చేసుకునేటప్పుడు జరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ కేక్ని టూ లేయర్స్ కింద కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని పై లేయర్ పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పై లేయర్ కూడా కొద్దిగా ఒక లేయర్ ఇలా తీసేసుకోవాలి. తర్వాత మనం పైనాపిల్ జామ్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ జామ్ని కొద్దిగా ఇలా బౌల్లోకి తీసేసుకుని అందులోకి షుగర్ పౌడర్ వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఈ కేక్ లేయర్స్కి అప్లై చేసుకోవాలి. మనం షుగర్ సిరప్ ఎలా వేసుకుంటామో సేమ్ అదే విధంగా ఈ పైనాపిల్ జామ్ వేసుకోవాలన్నమాట. ఇలా ఈ కేక్ లేయర్ మొత్తానికి కూడా పైనాపిల్ సిరప్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లేయర్కి ఇలా విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం కూడా విప్పింగ్ క్రీమ్ అప్లై చేసిన తర్వాత మనం కేక్కి కొద్దిగా లేయర్ తీసుకు పక్కకు పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేస్తున్నాను, ఇంకా వేస్ట్ చేయకుండా. తర్వాత ఈ లేయర్ పైన కూడా ఈ పైనాపిల్ సిరప్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లేయర్ పై కూడా విప్పింగ్ క్రీమ్ అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా విప్పింగ్ క్రీమ్ అప్లై చేసేసిన తర్వాత ఇంకొక లేయర్ ఉంది కదా, అది కూడా వేసేసుకుని ఇప్పుడు దానిపై ఈ పైనాపిల్ సిరప్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పైనాపిల్ సిరప్ ఇలా వేసేసుకున్న తర్వాత దీనిపై కూడా ఇలా విప్పింగ్ క్రీమ్తో మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి.
ఇలా ఈ కేక్ మొత్తం కూడా ఈ విప్పింగ్ క్రీమ్తో ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని సాఫ్ట్గా ఇంకా మంచి షేప్ రావడం కోసం ఈ విధంగా ఇలా చేస్తున్నాను. ఇలా ఈ కేక్ మొత్తాన్ని కూడా ఇలా కరెక్ట్ షేప్ వచ్చిన తర్వాత ఇలా నీట్గా చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ కానీ లేదా టిష్యూ పేపర్ కానీ తీసేసుకుని ఈ కేక్ బోర్డుకి అంటుకున్న క్రీమ్ మొత్తాన్ని కూడా ఈ సైడ్స్ ఇలా క్లీన్ చేసేసుకోవాలి, ఇలా తుడిచేసుకోవాలన్నమాట. తర్వాత ఈ కేక్ పై డెకరేషన్ చేసుకుందాం. పైనాపిల్ జామ్ ఉంది కదా, అది పైపింగ్ బ్యాగ్లోకి వేసేసుకుని ఇలా వేసేసుకుంటున్నాను అనమాట. మన క్రియేటివిటీని బట్టి ఎలా అయినా డెకరేషన్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా చేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా జామ్ వేసుకున్న తర్వాత ఇలా నాజిల్ తీసుకుని పైపింగ్ బ్యాగ్ పెట్టేసుకుని అందులో విప్పింగ్ క్రీమ్ వేసుకుని ఇలా ఫ్లవర్స్లా వేసేసుకున్నాను. ఇలా ఫ్లవర్స్లా వేసేసిన తర్వాత నా దగ్గర చెర్రీస్ ఉన్నాయి, ఆ చెర్రీస్ కూడా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. అంతేనండి, మనకి ఈ కేక్ రెడీ అయిపోయినట్టే. రియల్ పైనాపిల్తో ఎగ్లెస్ కూల్ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ పైనాపిల్ కేక్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. రియల్ పైనాపిల్ వేసాం కదా, సో దాని ఫ్లేవర్తో ఈ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఈ పైనాపిల్ కూల్ కేక్ అయితే ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో, ఈ కేక్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అప్పు స్పెషల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.